రొళ్ల మండల పాత్రికేయ మిత్రులందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, విజయదశమి సందర్భంగా మడకశిర శాసనసభ్యులు ఎంఎస్ రాజు గారు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు శ్రీ గుండుమల తిప్పేస్వామి గార్ల ఆదేశాల మేరకు రోళ్ల మండల పాత్రికేయ మిత్రులందరికీ నిత్యవసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో Madakasira market yard committee chairman B S Gurumurthy, Rolla single window అధ్యక్షులు ఎన్ దాసిరెడ్డి, మండల తెలుగుదేశం party convener G K Eeranna, A P I C director Ramakrishna, మాజీ జడ్పీటీసీ విఎం పాండురంగప్ప, విశ్రాంత భారత సైనికులు మధూడి కల్లప్ప, యువ నాయకుడు భరత్, మురళి విద్యాసంస్థ అధినేత యోగానంద్, శాన్వి స్కూల్ అధినేత కె చిత్తయ్య, గ్రామ కమిటీ అధ్యక్షుడు నాగేంద్ర, బాలరాజు, రొళ్ల మండల పాత్రికేయ మిత్రులు తదితరులు పాల్గొన్నారు.
జీటీఎస్ అన్న బాస్ గుండుమల తిప్పేస్వామన్న గారు మమ్మల్ని గుర్తించి ఈ రోజు మడకశిర నియోజకవర్గ వ్యాప్తంగా పనిచేస్తున్నటువంటి పత్రికా విలేకరులకు దసరా సందర్భంగా, విజయదశమి సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, అన్ని వర్గాలకు చెందిన వివిధ హోదాలో ఉన్నటువంటి నాయకులు, పత్రికా విలేకరులను గుర్తించి ఈరోజు మమ్మల్ని గౌరవిస్తూ వారి దసరా కానుకగా ఒక కిట్టును పంపిణీ చేయడంతో మా కుటుంబ సభ్యుల తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు, విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తాం. జై.
మడకశిర నియోజకవర్గం, ప్రత్యేకంగా రొళ్ళ మండల అశేష ప్రజానీకానికి, అధికారులకు, రైతులకు, మహిళలకు, పాత్రికేయ మిత్రులందరికీ విజయదశమి శుభాకాంక్షలు. అందరికీ ఈ దసరా పండుగ ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలనిచ్చి వారు చేపట్టేటువంటి ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని ప్రార్థిస్తున్నాం.